చాలా బాగుంటాడు దేవుడు. అయితే మరి దేవుడు దొరికినా ఉత్సవర్లు కావాలిగా. ఈయన బాధపడుతున్నారు, అయ్యో ఉత్సవర్లు లేకపోతే పూజ ఎలా చేస్తాం, ఎంత స్వామి బయటికి వెళ్ళాలంటే. అప్పుడు కలలో స్వామి వచ్చి, నేను ఈ సుల్తాన్లను తీసుకుపోయాడు, వాళ్ళ యొక్క ఉగ్రాణం, ఉగ్రాణం అంటే స్టోర్ రూమ్లో ఉన్నాను, అక్కడ ఉన్నానని చెప్తే రామానుజు వారు అక్కడ ఉండేటువంటి అన్ని వర్గాలని, అన్ని వర్గాలు, బ్రాహ్మణులని లేదు, క్షత్రియులని లేదు, దళితులని లేదు, అందరినీ, అంటే దళిత పదం మొన్న మొన్న వచ్చింది అనుకోండి, సో మొత్తం అందరినీ తీసుకుని అక్కడికి వెళ్ళారు. అలా వెళ్ళి ఆ రాజుని అడిగారు, బోల్డన్ని కొట్టుకొచ్చాం, వాళ్ళకి అదే పని కదా, గుళ్ళన్నీ కూలగొట్టడం, ఎత్తుకొచ్చాను, ఇదే పని కదా, పైన గోపురం తీసి గోపురం పెట్టాను, సో అక్కడ ఎక్కడ ఉండదు ఎత్తుక్కో అన్నాడు. అంటే ఈయన వెళ్ళారు. వెళ్తే చాలా విగ్రహాల్లో ఆయనకి కొన్ని లక్షణాలు ఉంటాయి, అలాంటి విగ్రహం లేదు. రాజా ఇక్కడ ఏం లేదు అన్నారు. ఆయన కొంచెం వెతికించి మా అమ్మాయి ఆడుకుంటుంది అన్నారు. సరే ఆ అమ్మాయిని పిలిపించారు. అమ్మా అది ఇచ్చేసేయి, అది ఆ పంతులు గారి సంబంధించిందంటే ఆ పిల్ల ఇవ్వనాంది. రాజుగారు ఆ సుల్తాను కొంచెం వెటకారంగా, నువ్వు పెద్ద దేవుడు దేవుడు అంటావుగా, మరి పిలిస్తే వస్తే తీసుకుపో, మా అమ్మాయి ఒళ్ళో ఉన్నాడు అన్నా ఏదో అన్నాడు. ఈయన ఓడివాడ పిల్లై నాయనరా మా ముద్దుల కొడక అన్నారు. అంటే ఆ విగ్రహం నడుచుకుంటూ రామానుజు వారి ఒడిలోకి వచ్చింది. ఆ మూర్తిని తీసుకుని వచ్చేసారు. ఈ పిల్ల అటాచ్ అయిపోయింది కదా ఈ సుల్తాన్ కూతురు. అలా ఏడుస్తూ తర్వాత అలా వెతుక్కుంటూ ఈ ఊరు వచ్చేసింది, మేలుకోట. అలా స్వామివారి దగ్గరే ఉండిపోయింది. మీరు అలా గుళ్ళోకి వెళ్ళేటప్పుడు ఫస్టే ఒక ఫ్రేమ్ ఉంటుంది, ఆ ఫ్రేమ్లో ఆ వివరాలు కూడా, ఆ అమ్మాయి బొమ్మ అంతా ఉంటుందన్నమాట. అలా స్వామివారిలో పూజ అలా ఉండిపోయి అలా ఐక్యం అయిపోయింది. ఈ రోజుకి ఆవిడ స్వామివారి పాదాల దగ్గర ఉంటుంది. అంటే ఇక్కడ మనం భగవంతుణ్ణి ప్రేమించే వాళ్ళకి కులము మాత్రం ఏమి లేదు. ఆయన తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాం? స్వామివారి దగ్గర పెట్టాం. అది మనం ఇచ్చే ప్రయారిటీ. ఇన్ని మాటలు ఎందుకు మనం అంటే మీరు టాపిక్ తెచ్చారు నాన్న, ఇలా పేపర్ ఇచ్చారు, గొర్రెల పేపరు ఇచ్చారు కదా. ఈ గొర్రెల పేపర్లో మనం క్వశ్చన్ అడుగుదాం. మీ పుస్తకాల్లో whether in Quran or Bible ఓ మంచి అమ్మని చూపించండి అంటాం.
చూడండి, ఆవిడ ముస్లిమా క్రిస్టియనా అది మనకు సంబంధం లేదు, ఒక భక్తురాలు, మనం గౌరవించి స్వామివారి దగ్గర పెట్టాం, అవునా? అమ్మ దండం పెడుతున్నాం స్వామివారితో పాటు ఆవిడికి కూడా. ఇది మన సాంప్రదాయం మనకు నేర్పింది. వాళ్ళ దాంట్లో మంచి అమ్మని చూపించమండి, అది మనం అడిగేది. కాబట్టి అంటే మీకు బీబీ నాంచారి వివరం ఇంత ఉంది విషయం అది. అయితే మరి అక్కడ విష్ణువేగా, ఇప్పుడు నేను చెప్పిన మేలుకోట విష్ణువే, తిరుమల విష్ణువే, రంగనాథ స్వామి విష్ణువే. కాబట్టి ఇది రకరకాల ప్రాంతాల్లో రకరకాల భావాలతో అల్లబడుతుంది, చెప్పబడుతుంది, అంతే.
బీబీ నాంచారమ్మ అనే ఆమె ముస్లిం అయితే కాదంటారు ఫైనల్గా.
వందబా ఇంత కథ చెప్తే సుల్తాన్ కూతురు నానా?
కాదు సార్, సుల్తాన్ కూతురు కదా, సుల్తాన్ కూతురు, సుల్తాన్ ఆయన హిందువేం కాదు, ముస్లిమేం కాదు కదా ఫస్ట్.
ఎవరు?
సుల్తాన్.
సరే, ఇప్పుడు ఆ లెక్క వస్తే అదే చెప్తాను కదా.
అదే సార్ నేననేది,
ఇప్పుడు నేను
ఆయన ముస్లిం మతం తీసుకున్నారు మొట్టమొదటిగానే ఆయన ముస్లిం కాదు. అది అది
నానా నానా ఇప్పుడు
మీరు జర్నలిస్ట్ అని చెప్పుకున్నట్టే అదే.
నానా అసదుద్దీన్ ఓవైసీ మూలం ఏమిటి? అలా 4 తరాలు వెనక్కి వెళ్తే వాళ్ళ తాత పేరు తులసీరామ్, మొత్తం రామరామ్. ఇప్పుడు నేను చెప్పలేదు, నువ్వెవడు చెప్పడానికి అనొచ్చు, నేను కాదు. ఆయన పేరు తెలుసు, మన కాశ్మీర్ ముగ్గురు సీఎంలు, ఏం పేరు, ఫరూక్ అబ్దుల్లా, గులాం నబీ ఆజాద్, వాళ్ళిద్దరూ ఓపెన్గా చెప్పారు. ముఫ్తీ మొహమ్మద్ లేడీ, ముగ్గురు ఏం చెప్పారు? అవును మా పూర్వీకులు హిందువులే, 7 తరాల క్రితం 6 తరాల క్రితం మతం మార్చబడింది. మతం మార్చ, గతం మారదు కదా. నేను దేని వ్యతిరేకిస్తున్నానంటే నాన్న భాను, నువ్వు నిన్ను మోసం చేసుకుని పబ్లిక్ని మోసం చేసి నువ్వు నమ్మే గాడ్ అనే నువ్వు మోసం చేసి ఏం పూసుకుంటావు చెప్పు. ఇప్పుడు అందరం మనం జై శ్రీరామ్.
సార్ మీతో ఇంటర్వ్యూ అని చెప్పగానే ఒక ముస్లిం మత పీఠాధిపతి నాకు లైవ్లో కాల్ చేయండి అయ్యా, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను ఆయన అని అన్నారు. ఒకసారి చేయమంటారా?
ఒక్క ప్రశ్న అడగమను, చెయ్యి. మఠం అనే పదం వాడకూడదే. ముస్లిం మఠాధిపతి, పీఠాధిపతి ఈ పదాలు ఏం ఖురాన్లోనూ బైబిల్లోనూ లేవు. వీడు చూడు ఎంత దరిద్రం అంటే, గుణదల్లో ఏంటిది, గుణదల మేరీ పుణ్యక్షేత్రం, లూర్దు మాత పుణ్యక్షేత్రం. పుణ్యమైన పదం ఉందా అసలు?
మాత ఉందా?
అసలు మాత ఉందా రోత తప్ప?
అల్తాఫ్ గారు
ఈ మోసాన్ని వ్యతిరేకిస్తున్నాం
ఇంటర్వ్యూలో ఉన్న Radha Manohar Das గారితో అది లౌడ్ స్పీకర్ పెట్టాను, మీరు ఏదో ప్రశ్నలు అడుగుతానన్నారు కదా, ఒకసారి మాట్లాడండి. లౌడ్ స్పీకర్ పెట్టాను, ఆయన వింటున్నారు, మాట్లాడండి.
నమస్కారం అండి, బాగున్నారా?
సార్. హరే కృష్ణ. ఏం పేరు సార్?
నా పేరు అల్తాఫ్ బాబా గారు అంటారండి.
ఏ ఊరండి?
కొండపల్లి అండి నాది.
కొండపల్లి. చెప్పండి సార్.
ఏం లేదు సార్, ఇప్పుడు బీబీ నాంచారమ్మ
ఇప్పుడే చెప్పాను సార్ బోల్డ్ అంతసేపు.
ముస్లిమ్స్ మాలిక్ గారి కూతురా కాదా?
సుల్తాన్ కూతురు ఇప్పుడే చెప్పా.
అయితే 700 సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్నారా లేదా?
అవును, అక్కడ మన మేలుకోటలో.
ఇప్పుడు మా బావగారికి సేవలు చేసుకోవడానికి మాకు అవకాశం ఎందుకు ఇవ్వరు?
కాదండి, ఎవరైనా భగవంతుని సేవించవచ్చు. ఇప్పుడు కడపలో కడపరాయుడి గుడికి ముస్లిం ఆడవాళ్ళు వస్తున్నారు లేదా?
వస్తున్నారు కదా.
అనంతపురం ఇస్కాన్కి వస్తున్నారు లేదా?
వస్తున్నారు కదా.
మరి ఇంకేంటి?
మేము అదే డిక్లరేషన్ ఎందుకు అంటున్నామండి? మాకు డిక్లరేషన్ కావాలని అంటున్నారు కదా.
అంటే సార్ ఇప్పుడు
మా బావగారి దగ్గర వెళ్ళటానికి మేము డిక్లరేషన్ ఎందుకు ఇవ్వాలి?
అది మంచి, మీ భావన మంచిది, కానీ మీలా అందరు లేరు కదా, మీలా అందరు లేరు కదా సార్.
అలా అని కాదు సార్.
ఇప్పుడు మీకు ఉర్దూ వచ్చా?
ఇప్పుడు
మీకు అరబ్ వచ్చా?
వచ్చు కదండి, అరబ్ రాదు కానీ ఉర్దూ వచ్చండి.
మీకు వచ్చా? ఇప్పుడు రోజు నమాజ్ 5 సార్లు చదువుతారు కదా,
అవునండి.
నమాజ్ అర్థం ఏంటండి?
నమాజ్ అర్థం ఏముంది, దేవుణ్ణి స్మరించడమే కదా.
స్పష్టంగా చెప్పండి, లేకపోతే గూగుల్ని అడుగుతా.
మీరు అడగండి, ఏమైంది గూగుల్ తిరిగితే ఏమైంది?
అంటే మీరు స్పష్టంగా చెప్పండి.
ఆర్టీసీ ఇంకేసారి అనే దానికి ప్రార్థన అంటారు.
కాదండి, మీరు కాదండి, మీరు ఒకసారి ఇప్పుడు అల్లాహో అక్బర్ ఇల్లిల్లాహు అంటే అర్థం ఏంటండి?
దైవ ప్రార్థన అంటే అల్లాహ్ అక్బర్ అంటే అల్లా గొప్పవాడు, పెద్దవాడు అని.
ఇప్పుడు ఇల్లిల్లాహు అంటే
అక్బర్ అంటే పెద్ద అని.
ఏమండి? ఇల్లిల్లాహు అంటే
ఇల్లల్లా అంటే ఆయన తప్ప ఇంకెవరు లేరు,
ఎవరైనా?
అల్లా తప్ప ఇంకెవరు కూడా పూజించడానికి అర్హత కాదు అని.
ఇప్పుడు అలా పూజిస్తే ఏమవుతుంది?
ఏమైంది సార్?
నాకు తెలియక అడుగుతున్నాను, చెప్పండి.
ఎవరు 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 దేవుణ్ణి వాళ్ళు పూజించడంలో తప్పేం లేదు.
కాదు కాదు, ఇప్పుడు మీరు మైకులో సార్, అల్తాఫ్ గారు మైకులో 5 సార్లు ఈయన్ని తప్ప ఎవరిని పూజించకూడదని చెప్తున్నారా?
వాళ్ళు గొప్పతనం చెప్పుకోవడంలో కూడా తప్పులేదు. అలా ఏం లేదండి. ఇప్పుడు మైకులో చెప్పినా కూడా, మైకులో చెప్పినా మనసులో చెప్పినా ఏం చెప్పినా అది ఎవరైనా కూడా ఇప్పుడు దేవాలయానికి వెళ్ళే వాళ్ళు దేవాలయానికి వెళ్తున్నారు, మసీదుకి వెళ్ళే వాళ్ళు మసీదుకి వెళ్తున్నారు, చర్చికి వెళ్ళే వాళ్ళు చర్చికి వెళ్తున్నారు, గురుద్వారాకి వెళ్ళే వాళ్ళు గురుద్వారాకి వెళ్తున్నారు.
మీరే కదా సార్ చెప్పారు.
వాళ్ళు ఏదైతే కోరికతో వెళ్తున్నారో ఆ దేవుడు వాళ్ళకి అది ఇస్తున్నాడు, వాళ్ళ కోరికను తీరుస్తున్నాడు.
అంటే అంటే ఇప్పుడు ఏమండి, ఇప్పుడు దేవుడు అనేవాడు, ఏమండి ఆల్తాఫ్ గారు, దేవుడు అనేవాడు ఉన్నా
దేవుడు అనేవాడు ఒక్కడే ఉన్నప్పుడు అన్ని దేవాలయాల్లో కోరికలు తీరకూడదు కదా, ఒకళ్ళ దగ్గర తీరాలి కదా.
కాదు కాదు, దేవుడు అనేవాడు ఉన్నాడని మీరు ఒప్పుకుంటున్నారా?
దేవుడు గొప్పవాడు అని అనుకుంటాము,
కాదు, దేవుడు ఉన్నాడని ఒప్పుకుంటున్నారా?
కంపల్సరీ ఒప్పుకుంటాం.
సరే, ఇప్పుడు నేను దేవుణ్ణి రామ్ అని పిలుస్తాను, మీకేమన్నా ప్రాబ్లమా?
ఎందుకు ప్రాబ్లం అయింది?
ఇంకొకళ్ళు ఎవరో గోవింద అంటారు, ఏమన్నా ప్రాబ్లమా?
ఎందుకు ప్రాబ్లం అండి? ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉండాల్సిన అవసరం లేదండి.
కానీ మరి మీరు చెప్పే నమాజ్ అది ఒప్పుకుంటుందా?
కానీ నేను చెప్పడానికి కానీ నేను చెప్పడం కాదు.
కాదండి, కాంట్రడిక్షన్ కదా సార్.
నేను మనోహర్ గారు,
ఇప్పుడు నేను సంస్కృతం నుంచి చెప్తున్నాను, పురాణాల్లోని చెప్తున్నా, ఉపనిషత్తుల్లోని చెప్తున్నా సార్.
అయ్యా అయ్యా అయ్యా, నేను చెప్పేది సార్.
ఏకం సత్ విప్రా బహుదా వదంతి. ఇప్పుడు మన భాను అడిగాడు, ఏంటండి ముస్లింలకు ఒక్కడే దేవుడు, క్రైస్తవులకు ఒకటే దేవుడు, హిందూ మతంలో 33 కోట్ల దేవతలు అన్నాడు. కాదు, హిందువులకు కూడా ఒక్కడే దేవుడు, కానీ చాలా పేర్లతో పిలుస్తారు. మీకు అర్థమైందా? దైవం లేడు అని చెప్పట్లేదు, దైవాన్ని చాలా మార్గాల్లో చేరవచ్చు అని. కానీ ఇస్లాం క్రైస్తవం అలా ఒప్పుకుంటుందా? దేవుడికి ఒక పేరుతోనే పిలవాలని కదా పాకిస్తాన్ పుట్టింది. ఇప్పుడు బంగ్లాదేశ్లో అంతమంది హిందువులు ఎందుకు చంపుతున్నారు? వాళ్ళు మనుషులే కదా. ఇప్పుడు ఏమండి ఇన్ని మాటలు ఎందుకు?
ఏమండి,
As a Hindu sir, Altaf గారు,
పాకిస్తాన్ ఏముందండి? దాని బిసాక్ ఎంత, దాని అదెంత?
అది ఎలా పుట్టింది, ఎందుకు పుట్టింది?
పాకిస్తాన్తో ఇస్లాం ఏమైనా పాకిస్తాన్ లో పుట్టిందా ఏమైనా?
ఇస్లాం పాకిస్తాన్లో పుట్టలేదు, భారతదేశంలో పుట్టలేదు. అసలు ఆ మాటకు వస్తే ఈ ఉపఖండానికి కాదు సార్, ఈ కాదు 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 ఈ ఉపఖండానికి ఇస్లాంకి అసలు క్రైస్తవానికి ఏ సంబంధం లేదు.
అసలు పాకిస్తాన్ సంబంధం ఉంది. కానీ విషయం ఏంటంటే సార్ సార్
మీ పూర్వీకులు మా పూర్వీకులు అంతా ఎక్కడ వాళ్ళే, మనందరిది ఒకే DNA. Point అది కాదు సార్, దేవుడు ఉన్నాడని మనం అందరం ఒప్పుకుంటున్నాం కదా.
ఇప్పుడు నేను అదే చెప్తా సార్.
ఏమండి అల్తాఫ్ గారు, దేవుడు ఉన్నాడని మనం ఒప్పుకుంటున్నాం కాబట్టి మనమంతా బంధువులం, అవునా కాదా?
చెప్పండి, బంధువులమే కదా.
ఎందుకు బంధువులు అంటే మనం దేవుడు అనే ఒక విశ్వాసాన్ని మనం యాక్సెప్ట్ చేస్తున్నాం కాబట్టి మనం అంతా బంధువులం.
మరి మనకు మనం ఎందుకు ద్వేషించుకుంటున్నాం? అది కాదండి, మీరు అన్నగారు, నేను తమ్ముడిని, మనం ఎందుకు ద్వేషించుకోవాలన్నా?
అదే చెప్తున్నాను సార్.
ఒక కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలం మనం ఎందుకు ద్వేషించుకోవాల్సిన అవసరం వచ్చింది?
సార్ మేం చెప్పేది అదే. ఇప్పుడు సార్, ఇప్పుడు
రామదాస్ గారు కబీర్ దాస్ గారికి వరాలు కురిపించారేంటి?
ఇదే నేను చెప్తున్నాను సార్.
శ్రీరాముల వారికి సార్
ఇప్పుడు ఆ రామదాసు గారిని జైల్లో పెట్టినాను ఎవరు?
ఎవరు పెట్టారు?
తానీషా. తానీషాకి రాముడు దర్శనమైంది, అల్లా దర్శనం అవ్వలేదు. రాముడు ఉన్నాడు అని రుజువు ఉంది, రాముడు ఉన్నాడని రుజువు అయిపోయింది, చరిత్ర ఒప్పుకుంది, ముస్లిం రుజువు చేశాడు
అని ఒక ముస్లిం రుజువు చేశాడు.
కరెక్టేనండి.
రాముడు ఉన్నాడని.
ఏమండి, తానీషా సాయిబులకి దేవుళ్ళ?
సార్ ఇంకో విషయం సార్, సార్
తానీషా అంటే సాయిబుల దేవుడా అంటే ఏమన్నా?
ఏంటండి?
తానీషా అంటే సాయిబులకి దేవుడా, లేకపోతే తానీషా అంటే సాయిబులకి ఏమన్నా ప్రవక్త?
కాదు, అతను కూడా ఒక ముస్లిము, అతను కూడా ఒక ముస్లిం,
రాజు, పరిపాలించిన రాజు ఆయన ఏమన్నా మనకి అది
అతను కూడా ఒక ముస్లిము
తానీషా మంచోడు కదా,
కాదండి. ఇస్లాం ఐడియాలజీకి ఏమైనా ఆయన ధర్మకర్త, లేకపోతే ఆయన ఏమైనా ప్రవక్త?
సార్. చరిత్ర సార్ మనం మాట్లాడేది, అతను ఎవరు అనేది కాదు, అతను ఎవరు అనేది కాదు.
ఆయన్ని మనం తీసుకునేది కాదు.
ఇప్పుడు మీరు యోనస్ తెలుసా?
కదా.
యోనస్
ఏనో తెలియదండి నాకు.
అదే సార్, ఇప్పుడు బంగ్లాదేశ్ అధ్యక్షుడు సార్.
నాకు తెలియదండి. చెప్పండి.
ఈ బంగ్లాదేశ్ అధ్యక్షుడు మొన్న ఇంగ్లీషులో మాట్లాడుతూ మన ప్రవక్త మంచి బిజినెస్ మ్యాను, మనం కూడా అలా ఉండాలని చెప్పాడు ఆయన ఇంగ్లీషులో. ఆయన ఒక ఆవిడని పెళ్లి చేసుకున్నాడు, ఆవిడ బిజినెస్ ఉమెను అని చెప్పాడు.
ఓకే.
రైటా? As a country president, Islamic republication president.
అది కాదండి.
ఇక్కడ మేము మిమ్మల్ని ఏం అడగబోతున్నా అంటే, ఇప్పుడు మేము పొద్దున్న లేస్తే అందరూ చెప్పండి అన్న, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇది సార్ మన కాన్సెప్టు. ఇలాగా ఏ తల్లి అయినా గుడికి వెళ్ళొచ్చు. మాకైతే వెస్ట్రన్ కంట్రీస్లో సార్ నా ప్రశ్న పూర్తి చేస్తా.
ఏమండి,
వెస్ట్రన్ కంట్రీస్లో అయితే ఇస్కాన్ లాంటి సంస్థల్లో అయితే స్త్రీలు కూడా పూజారులుగా ఉంటారు. ఇప్పుడు ఎక్కడైనా ముస్లిమ్స్ గ్యాదరింగ్ అయితే ముస్లిం నమాజులు చేస్తే అంతా పురుషులే ఉంటారు, స్త్రీలు మసీదుల్లో ఎందుకు కనబడరని ఇక్కడికి వచ్చిన పృచ్ఛకుల్లో ఒక ఆయన అడిగారు.
ఇప్పుడు విషయం చెప్తానండి.
చెప్పండి సార్.
స్త్రీలకి ఇస్లాంలో ఎక్కడా కూడా చిన్న చూపు ఎక్కడ చూడాల. చిన్న చూపు చూసి ఉంటే తల్లి పాదాల కింద స్వర్గం ఉంటదని చెప్పి ఆ యొక్క శ్లోకం ఇచ్చేవాళ్ళు కాదు.
ఒక్క 10 మంది తల్లులు చెప్పండి సార్. ఖురాన్లో మంచి తల్లులు ఓ 10 మంది తల్లుల పేర్లు చెప్పండి, ఆదర్శ మాతృమూర్తులు.
దేని గురించి ఏముంది? అది కాదండి, మీరు చిన్న సార్,
కాదండి, ఇప్పుడు నేను ఉన్నాను, సీతమ్మ, డొక్కా సీతమ్మ, మా అమ్మ, ఇలా బోల్డు మంది తల్లుల పేర్లు చెప్తాను సార్.
నేను చెప్పేది
ఆదర్శ మాతృమూర్తులు ఓ ఝాన్సీ లక్ష్మీబాయి, ఓ జీజాబాయి, ఓ కౌశల్యాదేవి, ఓ సుమిత్రాదేవి, ఇలా తల్లుల పేర్లు బోల్డు చెప్తాం.
సార్ సార్ సార్
ఛత్రపతి శివాజీ ఛత్రపతి శివాజీ
ఇస్లాంలో ఛత్రపతి శివాజీ వాళ్ళమ్మ జీజాబాయి, అలా ఇలా ఇస్లాంలో ఓ గొప్ప తల్లులు ఓ 4 పేర్లు చెప్పండి.
ఇస్లాంలో కూడా తల్లి పేర్లు ఉన్నాయండి. మనోహర్ గారు, ఇస్లాంలో ఖురాన్ లో మరియం పేరు మీద ఒక పుస్తకమే ఉంది.
తెలుసు, చాప్టర్ ఉంది
ఖురాన్ లో
తెలుసు సార్.
మరియం అని.
ఒక సబ్జెక్టే ఉంది
అవును,
సార్ సార్ మీరు కాదు, సబ్జెక్ట్ ఉంటాం కాదు సార్.
మరియం అనే పేరు మీద.
అందులో మేరీ గురించి ఉంది.
విషయం చెప్పండి.
సార్ మేరీ గురించి మాకు తెలుసు
మేరీ గురించి రాసుకున్నారు అందులో.
మీరు ఇక్కడ చెల్లికి కానీ తల్లికి కానీ భార్య కానీ,
సార్. సార్ మీరు పాయింట్ నా ప్రశ్న మీరు గ్రహించలే ఆల్తాఫ్ గారు, నా
మరియం ఎవరు?
తల్లి కానీ చెల్లికి కానీ భార్య కానీ
పాయింట్ గ్రహించలే. ఓ గొప్ప తల్లులు 10 మందో 4 పేర్లు చెప్పండి అంటున్నా.
గొప్ప తల్లి ఏంటండి? గొప్ప తల్లి అన్న తర్వాత తల్లి పాదాల కింద స్వర్గం ఉంది అన్నారు.
సార్ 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 నేను అనేది సార్ మీరు ఏమంటున్నారంటే సార్ సార్ లడ్డు తింటే బాగుంటుంది అన్నారు మీరు.
ఈ గొప్ప ఏంటి? గొప్ప కాకపోవడం ఏంటి?
నేను అంటున్నాను ఒక లడ్డు పెట్టండి అంటున్నా.
ఓకే.
అలా ఒక ఆదర్శవంతమైన ఒక తల్లి, ఓ పాత్ర, ఓ గ్రేట్ పర్సన్, ఒక ఉమెన్, ఓ తల్లి ఎవరినో పాత్ర చెబితే మేము నేర్చుకుంటాం.
ఆదర్శవంతం ఏంటండి? ఒక ఏమండి,
మేరీ ఉంది.
సార్? ఓ మంచి
ఆడవాళ్ళని మనోహర్ గారు, ఆడవాళ్ళని ఇస్లాంలో ఎక్కడ కూడా కించపరిచే వ్యవహారం కానీ వాళ్ళని తగ్గించడం కానీ ఎక్కడా చేయలేదు. పూర్తిగా ఆడవాళ్ళ
కాదు సార్, ఒక 10 పేర్లు కూడా చెప్పట్లే, 5 పేర్లు చెప్పట్లే. ఆ ఇస్లాంలో గొప్ప స్త్రీలు ఒక 5 పేర్లు చెప్పండి సార్.
నేను ఎందుకు చెప్పనండి? అన్నది
నేను బోల్డు పేర్లు చెప్పాను. ఇస్లాంలో తగ్గించలేదన్నారు. ఇస్లాంలో ఇస్లాంకి ప్రాతినిధ్యం వహించే వాళ్ళల్లో జిన్నా లాంటి వాడి పేరు ఫేమస్.
ఏమండి,
లేకపోతేనేమో అది టవర్స్ కూల్చాడే, ఏం పేరు, ఒసామ్ బిల్లాడే.
మీరు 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 రాసుకుంటారా?
కాదండి, గొప్ప తల్లి పేరు చెప్పండి సార్.
పెన్నుందా రాసుకుంటారా?
ఒక్క 2 పేర్లు చెప్పండి, మేమంతా వింటాం.
10 కాదు ఏమండి, 10 కాదు, 10 10 12 చెప్తాను కానీ మీకు
ఒక్క 2 పేర్లు చెప్పండి సార్, మేమంతా వింటున్నాం.
హవ్వ,
ఏమండి?
ఆదము యొక్క భార్య పేరు హవ్వ.
హవ్వ ముస్లిమా?
ముస్లిమే,
హవ్వ ముస్లిమా?
ముస్లిమే.
బైబిల్లో ఉంది, యూదుల పుస్తకంలో కూడా ఉంది.
కాదు సార్, యూదుల పుస్తకంలో బైబిల్లో ఉంది కదా ఆవిడ,
తోరా తోరా.
హాజరా, సారా, జులేఖా, ఆసియా ఉంటే బైబిల్లో ఉంటే, బైబిల్లో ఉందంత మాత్రాన ఖురాన్లో ఆదర్శవంతులు కాకుండా పోతారు.
తోరాలో కూడా ఉంది కదా సార్. చచ్చా, అది పాయింట్ కాదు. ఇప్పుడు రెండిట్లో ఏమండి, ఇప్పుడు రెండిట్లో కామనా?
డౌట్ ఉందండి మీకు? ఆయిషా,
ఏమండి, ఆయేషా అంటే ఈయన భార్య కదా,
మహమ్మద్ ప్రవక్త గారి భార్య జులేఖా, ఖదీజతు కుబ్రా,
ఆఖరి భార్య, అతి చిన్న ఆవిడ.
ఎవరు?
జైనబు, చాలా మంది ఉన్నారు.
6 ఏళ్ల పిల్ల, 6 years శిష్యురాలు కూతురు.
మీరు ఏంటంటే 10 ఏమని చెప్పండి.
అతనికి 63 ఏళ్ళు అప్పుడు.
ఏమండి?
ఇక్కడ కూడా ఆడవాళ్ళని కించపరచడం కానీ వాళ్ళని తగ్గించడం కానీ ఎక్కడ చేయలేదు.
6 ఏళ్ల పిల్లని పెళ్లి చేసుకున్నాడు. శిష్యురాలు కూతురు
కాదు సార్, మీరు ఏమనుకోకుండా
వాళ్ళని
ఆయిషా మీరా.
సార్ మీరు మంచి వాళ్ళు.
ఒక వజ్రంగానే, వజ్రంగానే వజ్రాన్ని చాలా జాగ్రత్తగా చూస్తారు.
అల్తాఫ్ గారు ఒక మాట మీరు చెప్పేది పొంతన కుదరాలంటే, మొన్న ఒక ఆయన ఇక్కడ తల్లులు ఉన్నారు, కొన్ని చెప్పకూడదు. అతను ఓపెన్గా ఏం చెప్పాడంటే మైకులో చెప్పాడు, ముస్లిం ప్రవక్త, మీరు పెళ్లి చేసుకోవడానికి బయట ఎక్కడో స్త్రీలను వెతుక్కోకండి, మీ చెల్లి ఉంది కదా, మీ చెల్లికి మీ అవసరాలు తెలుసు, ఇంట్లో అందమైన చెల్లి ఉంది, దాన్ని పెళ్లి చేసుకోండి అని చెప్పాడు.
ఆడెవడో ఏమండి, ఆడెవడో మూర్ఖుడు మాట్లాడిన మూర్ఖత్వ మాటలకి ఇస్లాంకి
అలాగా సార్, అతను మైకులో చెప్పాడు సార్. Is a ప్రవక్త, is a preacher of Islam. Sir మీరేమి అన్నిదా భావించకుండా ఇక్కడ మనం పార్ట్ 2లో మళ్ళీ కలుద్దాం సార్.
సార్, నేను మనోహర్
ఎందుకంటే ఇక్కడ సార్ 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 ఇక్కడ చాలామంది ఉన్నారు.
గారు, భిన్నత్వంలో ఏకత్వం.
అలాగే sir, sir good night sir, మళ్ళీ కలుద్దాం సార్.
భారతదేశంలో ఉన్నటువంటి culture భిన్నత్వంలో ఏకత్వం.
అల్తాఫ్ గారు సార్ చాలాసేపు అయింది సార్, మళ్ళీ మాట్లాడదాం.
బటన్ లేదు, ఇటు ఇచ్చేయండి.
జై శ్రీరామ్. నాన్న వీళ్ళతో మాట్లాడాలి, బై. ఓకే నాన్న, thank you very much. జై శ్రీరామ్. అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతకి. Thank you very much నాన్న. 45 నిమిషాలు నీకు టైం ఇచ్చాను నాన్న, చెప్పండి.
ఇంతకీ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేదు అప్పుడు. ముస్లిం ఉమెన్ ఎక్కడ ప్రేయర్ చేయాలి, ఎందుకు రారు మసీద్కి అనే దాన్ని చెప్పలేదు అల్తాఫ్ గారు.
మేం
సెకండ్ ఎపిసోడ్ లో వస్తుందని మీరు సెకండ్ ఎపిసోడ్ అల్తాఫ్ గారిని ఇన్ని కూర్చోబెట్టండి, మాట్లాడిద్దాం.
సరే. ఆయన ఒప్పుకుంటే విజయప్రసాద్ రెడ్డి ఇట్లాంటి ముస్లిం పీఠాధిపతులు నేను
నా కాదు కాదు, మళ్ళీ అలా వీపీలు వద్దు.
పీఠాధిపతి అనే వర్డ్ వాడకు, అసలు పీఠాధిపతి అనే వర్డ్ వాడకండి.
ఇప్పుడు ఇతను ఆ పదం వాడదు. ఇంకోటి ఏంటంటే ఇతను కనీసం ముస్లిము బేసిక్ ముస్లిం బ్యాక్గ్రౌండ్ ఏదన్నా ఉంది. వీపీ రెడ్డి అన్నాక మొత్తం వీపీ కదా. ఇప్పుడు నేను కిందాక ఏం చెప్పాను? గోనగన్నారెడ్డి వద్దు, నువ్వు అటన్నా ఉండు.
అలా కాదు సార్, అంటే ఇప్పుడు కూర్చొని మాట్లాడితే కూడా కొంచెం, ఇప్పుడు కూర్చొని నలుగురు పాస్టర్లతో ఇద్దరు ముస్లింలతో కూర్చొని కొంచెం డిబేట్ చేస్తే హిందూ ధర్మాన్ని, మీరు నమ్ముతున్న ధర్మాన్ని కూడా కొంచెం ఇంకా
ఏంటన్నా చిచ్చే, నీకు అర్థం కావట్లే, నీకు అర్థం కావట్లే. వాడు ఎవరితో కూర్చుంటే దీన్ని హైప్ తేవక్కర్లేదు. ఇది ఆల్రెడీ హైప్, వాళ్ళు కూడా మాకే పుట్టారు. నేను ఆల్రెడీ నీకు నియమాలు నీకు తెలియదేమో కదూ.
హిందువుల్ని బాగు చేయడానికి వచ్చారు ఆయన, కాబట్టి హిందువులు బాగు చేయడానికి వాళ్ళతో ఎందుకు మాట్లాడాలి? హిందువులతో మాట్లాడాలి, మాతో మాట్లాడతారు అంతే కదా.
అంతే, అదే కూర్చోబెట్టేది.
సమస్య మా హిందువుల్లో ఉంది, సమస్య మన హిందువుల్లో ఐక్యత లేదు, ఆ సమస్య మన
కాదు సార్, ఇప్పుడు ఆయన హిందూ గురించి మాట్లాడలేదు కదా, క్రైస్తవుల గురించి ముస్లింల గురించి కూడా మాట్లాడుతున్నారు కదా.
అవునండి సార్,
హిందువులు
ఆయన హిందూ
అందులో ఉండే
మారుస్తున్నారు కదా.
గురించి, ఆయన హిందూ ధర్మం కోసం
మూఢత్వం గురించి మాట్లాడతారు.
కాదు భాను,
వచ్చారు. ఓకే.
కాదండి, అందులో ఉండే ఏమండి, బైబిల్ బాగండి.
ఎందుకు మాట్లాడతాం? వాడు కాదు
బైబిల్ ఫస్ట్ పేజ్ ఏముంది తెలుసా? భూమి బలపరుపుగా ఉంది అని ఉంది. అది కాదని చెప్పిన వాళ్ళు చంపేశారు వాళ్ళు.
అదే సార్, ఇప్పుడు బైబిల్లో భూమి బల్లపరుపుగా ఉందా ఏటవాలుగా ఉందా తెలియాలంటే క్రైస్తవ పాస్టర్లు బైబిల్ని బోధించే పాస్టర్లను తీసుకొని కూర్చోబెట్టాలి.
అదే అదే ఖురాన్లో కూడా ఉంది.
ఎందుకండి బైబిల్ చదవండి, పుస్తకం ఉంది
బైబిల్ బోధించే పాస్టర్కి ఏమి
ఎందుకు
కదా
ఆలోచించారుగా మీరు.
బోధించాలి? ఇప్పుడు ఆయన హిందూ ధర్మం కోసం
బైబిల్ చదవండి.
భాను భాను
అలాగా అలాగా అలాగా.
వచ్చారు, హిందువుల కోసం వచ్చారండి, హిందూ సమాజం కోసం వచ్చారు.
భాను భాను నువ్వు పాయింట్ గ్రహించట్లే
సార్ సార్ కాదు సార్, ఇప్పుడు మీరు
గురుగారు చిన్న విషయం
నాన్న, నీ సబ్జెక్ట్
ఒక్క నిమిషం,
ఏంటంటే, గురుగారు ఆయన ఏమంటున్నారంటే, మేము నువ్వు బైబిల్ చదువుకో, నువ్వు ఏదైనా చేసుకో, మాకు అనవసరం,
మరి మాట్లాడు
మాది వచ్చి మారుస్తున్నావు, అందుకని మీరు చదవాల్సి వచ్చింది మేము.
మాది మా దాంట్లో డిస్టర్బ్ చేయమాకు. అది ఇప్పుడు నువ్వు మా
నాన్న.
మీకు అర్థమైందా?
ఇప్పుడు
నువ్వు మా గోడ దూకొచ్చావు, అందుకని ఏంటో చూస్తున్నావు అసలు, నీ గోడ అవతలే ఉంది చూసాం,
ఇంటికి వచ్చి గోడ దిగి
అంతే,
కాదు కాదు, నా దానికి వచ్చి
ఇది అంత బూతు రంకు వ్యభిచారం ఉంది.
సార్ ఇప్పుడు
అది
ఇప్పుడు నా దానికి వచ్చి నా దానికి వచ్చి నా దానికి వచ్చి అనొద్దు.
నేను కూడా ఒక ప్రశ్న అడుగుతాను సార్, ఒక ప్రశ్న. సార్ కూడా టైం అవుతుంది అంటున్నారు కాబట్టి ఎవరో కోపపడొద్దు, ప్రశ్నే నాది కూడా. మీరు అడిగిన దానికి నేను కూడా రెఫరెన్స్లు చూపిస్తా. బైబిల్ను భూత పుస్తకం అంటున్నారు.
నేను చూపిస్తాం, నువ్వు చదువు, నీకు దమ్ముందా?
ఓకే ఓకే సార్, ఓకే, ఒక మాట నన్ను ఓకే.
ఎవడైనా ఎనీ క్రిస్టియన్ వాళ్ళ అక్కతో చెల్లితో ముందు కూర్చోబెట్టి చదివించమని చూద్దాం.
అట్ the సేమ్ టైం హిందూ ధర్మంలో కూడా లేవంటారా?
అసలు నువ్వు ఆ క్వశ్చన్ చేయడానికి సరిపోవు.
అదేంటి సార్
నువ్వెవడవే? నిన్ను కొనమని అడిగావా?
ఇప్పుడు కాదు సార్, సరే ఇప్పుడు ఉన్నాయి దాంట్లో కూడా తప్పే ఉంది, తప్పే ఉంది.
నువ్వు నిన్ను కొనమని అడిగావా? నిన్ను కొనమని అడిగా, నీకు అనవసరం,
సార్ సార్ ఒక్క నిమిషం
మనం
నీకు అనవసరం.
సార్
నిన్ను అడిగావా?
నేను నేను క్రైస్తవుల
సార్ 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 నిన్ను
నిన్ను అడిగావా?
గురించి, ముస్లింల గురించి,
అడుగుతున్నాను,
ఏ నే నే
హిందూ గొప్పతనం నేను
నేను చెప్తా
నే నే కాదు కాదు, నేను కాదు కాదు కాదు,
ప్రశ్నిస్తున్నాను కదా, క్వశ్చన్ చేస్తున్నాను కదా సార్. అడగొద్దు అంటారు, కొన్ని చెప్పండి, అడగొద్దు అంటారా?
కాదు, మీరు
నేను ముందే చెప్పా, నేను ముందే చెప్పా. నేను నమ్మే రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు.
ఇప్పుడు నేను ఒప్పుకుంటున్నాను కదా, హిందూ క్రైస్తవుల్లో కూడా కొన్ని తప్పుడు ఉన్నాయని నేను ఒప్పుకుంటున్నప్పుడు
ఏ ఏ నే పూర్తి ఏ విను విను, నేను పూర్తి చేస్తున్నా, నేను పూర్తి చేస్తున్నా. నేను నమ్మే రాముణ్ణి, కృష్ణుని, శివుణ్ణి ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు, బోల్డ్గా ఓపెన్గా చెప్తున్నా. వాడిని ఒకసారి చెప్పను, వాడిని చెప్పను,
ఓకే సార్, సార్
అలా చెప్పేవాడిని
వాడిని చెప్పను, వాడిని చెప్పను,
ఇప్పుడు నన్ను కన్క్లూడ్ చేయనివ్వండి సార్ మీరు.
అలాంటి వాడిని తీసుకురా ఇంటర్వ్యూకి.
వాడిని చెప్పను. ఒక క్రిస్టియన్ని ముస్లింని, నేను నమ్మే అల్లాని, నేను నమ్మే యేసుని ఇతరులు నమ్మకపోయినా పర్లేదని ఒకసారి చెప్పను. ఇప్పుడు నీ దగ్గర బేరం ఎందుకు ఆడుతున్నావు? కొబ్బరికాయ 10కి 11కి అని ఎందుకు ఆడుతున్నావు? నువ్వు మా దగ్గరికి వచ్చి అడుక్కుంటున్నావు కాబట్టి, you are a beggar, అందుకని క్వశ్చన్ చేస్తాం.
Beggar can't be chooser.
అర్థమైందా? Beggar don't have choice, ఏసిని తీసుకుని వెళ్ళాలి.
No happy.
అర్థమైందా? ఎవడైతే కొంపల దగ్గరికి వచ్చి మా వాడిని నమ్ముకో, ఉన్నది అమ్ముకో, అందుకు క్వశ్చన్ చేస్తాం. నీ ఇంటికి వచ్చి ఎవడన్నా పురాణం ఇచ్చాడా?
మేము వెళ్ళి సౌదీ అరేబియాని ఆక్యుపై చేయలా, మేము వెళ్ళి అమెరికాని యుద్ధం చేయలా. వాళ్ళు వచ్చారు ఇటు,
అదే నువ్వు క్వశ్చన్ చేయడానికి సరిపోవు.
వాళ్ళ ప్లేస్లో వాళ్ళకి ఎవరు తీసుకోలేక
వాళ్ళు వచ్చారు,
నీకు అర్థమైందా?
ఇక్కడ
వాళ్ళు వచ్చారు.
ఇంకో విషయం, ఉదాహరణకి నా బాత్రూమ్ బాగోలేదు, నేను కడుక్కున్నా, నువ్వెవడో క్వశ్చన్ చేయడానికి, నువ్వెవడో క్వశ్చన్ చేయడానికి?
మాటల్లో అలాగే నేను ఒక క్వశ్చన్ కాదు కాదు, మాటల్లో మీ ధర్మం అన్నాడు. అలా ఆయన మాటల్లో ఇందాక ఆవేశంలో మీ ధర్మం నిజం బయటకు వచ్చింది.
గొర్రె కాబట్టి, గొర్రె కాబట్టి
నీ ధర్మం ఏమిటో చెప్పు, నీ ధర్మం ఏమిటో చెప్పు.
అది ఒకటండి, నేను ముందే చెప్పా ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యేటప్పుడు హిందూ గురించి మాట్లాడితే నేను ఇక్కడ ఒక క్రైస్తవులు ముస్లిం గురించి మాట్లాడాను, హిందువుల గురించి మాట్లాడలేదా? ఎథిక్స్ హ్యూమానిటీ గురించి మాట్లాడలేదా? మీరు ఎలా డిసైడ్ చేస్తారు?
హోల్సేల్.
నా మతం ఏంటో, నా మతం ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఏంటనేది అది సార్.
మీ ధర్మం, నీ ధర్మం అలాగే నీ ధర్మం
అందుకని
నేను ఇక్కడ పలానా మతం అని చెప్పి నేను ఇక్కడ ఇంటర్వ్యూకి వచ్చానా?
అన్నమాట. మీ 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 ధర్మంలో అన్నావు.
నేను ఒక జర్నలిస్ట్ గా వచ్చా? నేను ఏ మతం అని చెప్పుకొని వచ్చాను నేను చెప్పండి సార్?
ఆ జర్నలిస్ట్ అన్నప్పుడు
నేను పలానా క్రైస్తవుని పలానా ముస్లింలు అని చెప్పుకుని మాకు ఇంటర్వ్యూ కావాలని వచ్చానా చెప్పండి? అలా కాదు కదా,
అలా రాలేదు. మీరు చెప్పారు,
బాను
మీరు డిసైడ్ చేస్తారు సార్?
మీరు ఎలా
పేరేమిటి?
మీరు డిసైడ్ చేస్తారండి సార్?
మాట్లాడారో ఎవరు డిసైడ్
అలాగే మీ పేరేమిటి?
ఇప్పుడు నేను హిందువే అనుకోండి సార్, నేను సార్
చేయాలా?
మీ పేరేమిటి?
మన ధర్మం అంటామా మీడియాలో చెప్పండి?
మీ పేరేమిటి? మీ పేరేమిటి?
నా పేరు భానుమూర్తి, నా పేరు భానుమూర్తి అండి.
ఎక్కడ ఇస్లాము మన క్రిస్టియానిటీలో పేరు ఉండదు. మేము అనుకుంటే
కాదండి,
మీరు ఇంకా అట్లా అంటే ఏం చెప్తారు ఇంకా?
వినంగానే ఏమనుకుంటాం?
వెంకటేశ్వరరావు కొడుకు
హిందూ అనుకుంటాం.
అంతే.
కాదండి.
సన్ ఆఫ్ వెంకటేశ్వరరావు
వెంకటి
కాదు సార్, ఇప్పుడు సార్ నేను చాలా మంచి సబ్జెక్ట్తో సొసైటీకి, హిందువులకి, ముస్లింలకి, క్రైస్టియానిటీకి ఒక మంచి మెసేజ్ ద్వారా, అంటే చాలా మంది ఇంటర్వ్యూలు చేశారు,
ఏమనుకుంటాం? హిందూ అనుకుంటాం. అవును అవునవును.
మంచి మంచి ప్రశ్నలు అడిగారు. ఏమో నేనే ఒక ఏ రకంగా ప్రిపేర్ అయ్యి వచ్చానో కదా, దాన్ని డిస్టర్బ్ చేస్తే ఎట్లా?
ఎవ్రీబడి have చచ్చా,
ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడిగితే క్రైస్తవుడిని, క్రైస్తవుల గురించి అడిగితే క్రైస్తవుని, ముస్లింలు అడిగితే ముస్లిం, మీరు ఎలా డిసైడ్ చేస్తారు?
నువ్వే చెప్పావు నానా,
కాదు సార్, అట్లా
సబ్జెక్ట్ కరెక్ట్గా
ఆ మాట నువ్వే చెప్పావు.
ఎట్లా కదా?
అలాగే అలాగే.
సబ్జెక్ట్ కరెక్ట్గా రాలేదు. మనం
కాదు బాను,
ఒక
అనుకున్నది వేరు, ఇక్కడ
నేను ఇక్కడ కాదు సార్,
కాదు కాదు, నువ్వే అడిగావు, నువ్వే చెప్పావు.
ఒక ముస్లిం
అవును సార్, నేను అడుగుతున్నప్పుడు ఇప్పుడు కాదు సార్,
కాదు నాన్న, నువ్వే చెప్పావు.
అలాగే సార్ సార్ ఒక ముస్లిం ప్రవక్త, ముస్లిం
నేను ఒక కాదు సార్, ఒక ముస్లింల గురించి నేను ప్రశ్న అడుగుతాను, ముస్లింలు అయిపోతానా?
కాదు నువ్వే చెప్పావు
నేను క్రైస్తవుని గురించి అడుగుతాను, క్రైస్తవుని అవుతానా?
ఒక అల్లా
బాను, బాను నువ్వే నాయన నువ్వే చెప్పావు.
హిందూ గురించి అడుగుతా, హిందువుని అవుతానా? ఎట్లా సార్,
నీ కావాలితే నువ్వు వెనక్కి వెనక్కి నువ్వేం చెప్పావు?
ఎట్లా అది ఎట్లా?
నేను ఇస్లాం గురించి అడిగినప్పుడు నేను ముస్లింని, క్రైస్తవ గురించి అడిగినప్పుడు క్రిస్టియన్, నువ్వే చెప్పావు.
మీ ధర్మం
అప్పుడు మూడు మతాలు అనొచ్చు, కానీ నువ్వే క్రైస్తవుడు అని ఈయన ఎట్లా డిసైడ్ చేస్తారు? నువ్వే ముస్లిం ఎట్లా
నేను అనలేదుగా,
అలా అంట.
డిసైడ్ చేస్తారు?
కాదు కాదు,
నువ్వు హిందువేనా అంటున్నా.
మూడు మతాలు, మీరు
అనలేదు.
ఆయన
మూడు మతాల చెందిన వాళ్ళని ఒప్పుకుంటా, యాక్సెప్ట్.
ఆయన కాదు కాదు, నీకు అర్థం కావట్లే.
మూడు మతాలు చెందావా?
ఆయన ఏమన్నారు నువ్వు గమనించు.
అంటే జర్నలిస్ట్ అంటే మూడు మతాలకు సంబంధించిన వాడండి.
మరి ఆయన అట్లా కాదండి, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఆయన ఎట్లా అన్నారు?
అలా కాదండి, అలాగా సార్. జర్నలిస్ట్ అంటే మూడు మతాలకు సంబంధించిన వాడా?
జర్నలిస్ట్ అంటే మూడు మతాలకు చెందినవాడు కాదండి.
జర్నలిస్ట్ అనేది వాస్తవిక ధోరణిలో మాట్లాడేవాడు జర్నలిస్ట్.
నువ్వు అదే కదా మేమనేది, మేమెందుకు
వీడు వాస్తవిక ధోరణిలో మాట్లాడట్లా.
నీకు స్టార్టింగ్లో ఏం చెప్పాను?
మాట్లాడట్లేదు?
You are not Muslim, you are not Christian, you are not Hindu, you are a journalist.
నేను కూడా అదే చెప్పా కదా సార్, నేను కూడా అదే చెప్పా.
You are not related to
నేను
నువ్వు ముందు చెప్పి
any religion.
రావటం నేను అదే చెప్పా.
నువ్వు ఫీల్ అయ్యావు. నేను అది అడిగినప్పుడు అలా అనుకోండి, ఇది అలా అడిగినప్పుడు అలా అనుకోండి.
అల్తాఫ్ ఎందుకు మసీదుకి ఆడవాళ్ళు రారో చెప్తే నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం ఎపిసోడ్.
నువ్వు మళ్ళీ ప్లాన్ చేయి
మసీదుకి ఆడవాళ్ళు రావచ్చు అని ఎక్కడ ఉందో చెప్తే అక్కడి నుంచి స్టార్ట్ చేయమే, అల్తాఫ్ పెడదాం, అల్తాఫ్ అని పిలిచి అని చెప్పు.
సరే సార్, ఇప్పుడు నెక్స్ట్ కంపల్సరీ ప్లాన్ చేద్దాం, ఎందుకంటే మీకు టైం లేదంటున్నారు కాబట్టి చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
నాన్న. పార్ట్ కూర్చుందాం నాన్న, ప్లీజ్ వీళ్ళతో మాట్లాడు నాన్న.
ఇంకా నా ప్రశ్నలు అయితే చాలా ఉన్నాయి, ఎందుకంటే రెఫరెన్స్లు
Thank you. అలాగే పార్ట్ 2 మళ్ళీ.
చర్చికి వెళ్ళే వాళ్ళు కూడా లేడీస్ బొట్టు ఎందుకు పెట్టుకోకూడదు?
అన్ని కులాలకు సంబంధించి రెఫరెన్స్లు అన్నీ తీసుకొచ్చాను నేను.
ఇక్కడ కులం టాపిక్ లేదు,
బొట్టు పెట్టుకోకూడదు.
అదే కులాలు మతాలు, ఇప్పుడు క్రైస్తవుల గురించో ముస్లింల గురించో హిందువుల గురించో.
ఇక్కడ కులం టాపిక్కే లేదంటున్నా. ఇక్కడ కులం టాపిక్ లేదు, ఓన్లీ రిలీజియన్ నాన్న.
సో మరి ఇక నాకు ఇంకా ఒక అరగంట టైం ఇచ్చి ఉంటే కొంచెం మంచి మెసేజ్ వచ్చేది.
చాలా 45 నిమిషాలు పైన ఇచ్చాం.
సరే okay friends, ఇది Radha Manohar Das గారితో ఇక్కడ జరిగిందంతా మీరు చూశారు.
ప్లీజ్ నాన్న, thank you very much నాన్న. భారత్ మాతాకి, భారత్ మాతాకి
మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. పార్ట్ 2 కూడా మరి ఆయన అవకాశం ఇస్తానంటున్నారు, చూద్దాం ఇస్తారో లేదో చూద్దాం, మరి ఇస్తానంటున్నారు.
నాన్న.
Thank you, thank you so much.
నాన్న హరే కృష్ణ నాన్న, thank you నాన్న. రెడ్డి పో. అందరికీ ఎవరికి ఏకాదశి పేపర్లు అవి రాలేదో చూడు నాన్న వినయ్ నాన్న. అందరికీ ప్రసాదాలు సర్దు రెడ్డి. దత్తు అందరికీ ప్రసాదాలు సర్దు.